Vemulawada పట్టణంలోని శామకుంట కూరగాయల విక్రయదారుల కోసం నూతనంగా ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ నిరుపయోగంగా పడి ఉంది. దాదాపు 3 కోట్లతో మార్కెట్ భవనం నిర్మించినప్పటికీ అధికారులు రైతులకు సరైన అవగాహన కల్పించకపోవడంతో వ్యాపారులు రోడ్లపై కూరగాయలు విక్రయిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పట్టణ ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలన్న లక్ష్యంతో అప్పటి ఎమ్మెల్యే రమేష్ బాబు ప్రత్యేక చొరవ తీసుకుని పోలీస్ స్టేషన్ సమీపంలోని శామకుంట స్థలంలో దాదాపు మున్సిపల్ నిధులు 3 కోట్ల రూపాయలతో నిర్మించిన కూరగాయల మార్కెట్ రైతులకు, వ్యాపారులకు అందుబాటులోకి రాకుండా తాళం వేసి ఉండడంతో ప్రజాధనం దుర్వినియోగమైందని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. పట్టణ నడిబొడ్డులో ఉన్న ఈ మార్కెట్ ప్రారంభమైతే చేశారు కానీ విక్రయాలు మాత్రం జరగడం లేదు. శామకుంట నూతన మార్కెట్లో కూరగాయలు అమ్మాలని మున్సిపల్ అధికారులు కోరినా రైతులు మాత్రం రావడం లేదు. అయితే రైతులకు సరైన అవగాహన కల్పించవలసిన అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో రైతులు బైపాస్ రోడ్లపై కూరగాయలు విక్రయిస్తూ వ్యాపారాన్ని చేసుకుంటున్నారు. రోడ్లపై విక్రయించే క్రమంలో అనేక ఇబ్బందులు, ముఖ్యంగా చలికి, వానకు, ఎండకు అవస్థలు పడుతున్నామని రైతులు వాపోతున్నారు. రోడ్లపై కూరగాయలు విక్రయించడం వల్ల కూరగాయలపై దుమ్ము ధూళి పడి వాటిని కొనే వారికి ఇబ్బంది అవుతుంది. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు రైతులపై దృష్టి సారించి కూరగాయల విక్రయదారులకు, రైతులకు కూరగాయల మార్కెట్లో ఉన్న సౌకర్యాలపై అవగాహన కల్పించి అందుబాటులోకి తెస్తే రోడ్లపై విక్రయించే వ్యాపారులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని, దాంతోపాటు కూరగాయలు కూడా తాజాగా ఉంటాయని ప్రజలు అంటున్నారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన శామకుంట కూరగాయల మార్కెట్ను వెంటనే అందుబాటులోకి తేవాలని ప్రజలు కోరుతున్నారు.
పనులైనా 25 కిలో, వాళ్ళు 30 అమ్ముతారు, 25 ఇస్తారు.
తెలంగాణలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైనటువంటి vemulawada లో మార్కెట్, కూరగాయల మార్కెటు సరి అనేది లేకపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుండి వచ్చే యాత్రికులకు కానీ, ఇక్కడున్న స్థానికులకు కానీ కూరగాయల మార్కెట్ అంటే ఎక్కడికో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం ఉండే గతంలో. దాన్ని నివారించడానికి కోట్లు ఖర్చు పెట్టి కూరగాయల మార్కెట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సౌకర్యాలు ఎలా ఉన్నాయో తెలియదు కానీ అక్కడికి కూరగాయలు అమ్ముకునే చిరు వ్యాపారులు వెళ్ళి అందులో ఇప్పటి వరకు కూడా వ్యాపారం చేసిన సంఘటనలు లేవు. దయచేసి వెంటనే కూరగాయల మార్కెట్కు అంటే కూరగాయలు అమ్మే వినియోగదారులకు దాన్ని వెంటనే వినియోగంలోకి తేవాలి, అందుబాటులోకి తేవాలి. ఆ కూరగాయలు అమ్మే విక్రయదారులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో కూరగాయల అమ్మే వ్యాపారులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అందులో సౌకర్యాలు కల్పించి ఆ సమస్యలపై అవగాహన కల్పించి వీలైనంత తొందరలో కూరగాయలు అమ్ముకునే విధంగా ఆ కూరగాయలు అమ్ముకునే మార్కెట్ను ప్రజలకు అందుబాటులోకి తెచ్చినట్టయితే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. వెంటనే అధికారులు స్పందించి కూరగాయలు అమ్ముకునే వారితోటి సుదూర ప్రాంతంలో ఉన్న ఆ మూలవాగు దగ్గర కూరగాయలు అమ్ముకోవడం జరుగుతుంది. అందరూ ఇక్కడున్న లోకల్ వాళ్ళకి అక్కడికి వెళ్ళి కూరగాయలు ఖరీదు చేయాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఆడవారు రోడ్డు పైన ఉండడంతో ఆ కూరగాయల మార్కెట్ను అటు ఇటు వెళ్ళడంలో ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న కూరగాయల మార్కెట్ను ఏమైనా లోపాలు ఉంటే వాటిని సరిచేసి ఆ కూరగాయలు అమ్ముకునే వ్యక్తులతో మాట్లాడి వెంటనే ఈ కూరగాయలు అమ్ముకునే ప్రాంతాన్ని పునఃప్రారంభించినట్లయితే vemulawada ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుంది. కావున వెంటనే అధికారులు స్పందించాల్సిన అవసరం ఉంది.
Vemulawada శామకుంటలో నిర్మించిన మార్కెట్ భవనం ఇప్పటివరకు నిరుపయోగంలో ఉంది. గత ప్రభుత్వం 3 కోట్ల నిధులతో నిర్మాణం చేయడం జరిగింది. గౌరవ కేటీఆర్ గారు ఈ యొక్క భవనాన్ని ప్రారంభించినారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఉపయోగంలో లేదు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారైనా పాలకవర్గం వారి యొక్క చొరవతో వ్యవసాయ రైతులకు, వ్యాపారస్తులకు ఆ యొక్క భవనం యొక్క వసతుల గురించి అవగాహన కల్పిస్తూ ఈ యొక్క భవనాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మూలవాగు దగ్గర ఉన్న మార్కెట్కు vemulawada ప్రజలు కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు గతంలో చాలా ప్రమాదాలు జరిగినాయి. అవి దృష్టిలో పెట్టుకొనైనా ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారైనా పాలకవర్గం ఆ యొక్క భవనాన్ని ఉపయోగంలో తీసుకురావాలని కోరుతున్నాను. 3 కోట్లతో వెచ్చించి ఈ భవనం నిర్మించినారు. ప్రజల యొక్క ధనం దుర్వినియోగం కాకుండా ఈ యొక్క భవనాన్ని వాడుకలో తీసుకువస్తే vemulawada ప్రజలు సంతోషిస్తారని కోరుకుంటున్నాను.
టీఆర్ఎస్ గవర్నమెంట్ నిర్మించినటువంటి vemulawada పట్టణంలోని కూరగాయల మార్కెట్ భవనం ని వినియోగంలోకి తేవాలని చెప్పేసి దాన్ని రోడ్లపై అమ్ముకుంటున్నటువంటి వినియోగదారులకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈ మున్సిపల్ పాలకవర్గంతో కానీ కమిషనర్తో కానీ చర్చించి దాన్ని వినియోగంలోకి తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.